దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. దళితులు మతం మారితే ఇబ్బందియే, ఎస్సీలు మతం మారితే కోల్పోతారు అని జర్నలిస్ట్ సాయి గారు కొన్ని వీడియోస్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఇలా జరిగింది, మద్రాసులో అలా జరిగింది అని కొన్ని కొన్ని విషయాలు చెప్తూ నాకు తెలిసి అది కొంత భయ ఆందోళనకు గురి చేసే విధంగా ఉంటుందేమో అనేటటువంటి ఆలోచనలో నేను ఈ వీడియోని చేయటం జరుగుతుంది. ఇప్పుడు రాజ్యాంగంలో ఆర్టికల్ 25 to 28లో ఏముంటుందంటే, క్రియేట్ చేయడం అంటే మతాన్ని చెప్పటమైనా ప్రాక్టీస్ చేయటమైనా ఆఫ్ యాక్ట్ ఆర్టికల్ 25 to 28లో మనం చెప్పటమైనా ప్రాక్టీస్ చేయడమైనా ఒక ఫ్రీడమ్ అనేది ఉంది, ఒక స్వేచ్ఛ అనేది ఉంది, ఒక హక్కు అనేది ఉంది, ఒక యాక్ట్ ఉంది, ఒక చట్టం ఉంది. అదేవిధంగా sc reservation మతం మారితే కోల్పోతాం అనేటటువంటి యాక్ట్ ఏదైనా ఉందా? చట్టం ఏదైనా ఉందా? ఆంధ్రప్రదేశ్లో జరిగింది, మద్రాసులో జరిగింది, జరిగినటువంటి ఆ సందర్భాలు సంఘటనలు వేరు వేరు ఏం జరిగిందో ఫుల్ క్లారిటీ ఇవ్వాలి, ఆధారాలు ఇవ్వాలి. ఏమి ఇవ్వకుండా ఎస్సీలు మతం మారితే కోల్పోతారు అని అంటారు కదా. ఈ మతములో ఉన్నప్పుడు ఇక్కడ ప్రయోజనాలు లేదని వేరే మతంలోకి వెళ్తే ఇక్కడ ఉండాల్సినటువంటి ప్రయోజనం, ఇక్కడ ఉన్నటువంటి ప్రయోజనాలు కోల్పోతాం, అదే రాజ్యాంగం. అంటే ఇప్పుడు రాజ్యాంగం అంటే ఏంటి? ఈ మతంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి ప్రయోజనాలు వేరే మతానికి వెళ్తే కోల్పోతాము, అదే రాజ్యాంగం. అసలు ఈ మాట నాకు అర్థం కాలేదు, ఎన్నిసార్లు చూసినా అర్థం కాలేదు. ఇప్పుడు రాజ్యాంగంలో SC వాళ్ళు మతం మారితే మీరు reservation కోల్పోతారు అనేటటువంటి చట్టం ఏదైనా సృష్టించారు కొత్తగా? ఏ ఆధారముతో మనం ఆ మాటను మనం తెలియజేస్తున్నాం? వితౌట్ ప్రూఫ్స్ మనము అంత డేరింగ్గా మనం ఎలా చెప్పగలం? ఇప్పుడు SC వాళ్ళు మతం మారితే reservation కోల్పోతారు అనేటటువంటి యాక్ట్ ఏదైనా ఉన్నదా? చట్టం ఏదైనా ఉన్నదా? లేకపోతే ఆర్టికల్ 25 to 28 ప్రకారంగా మనము freedom of act, propagate of religion మనం ప్రాక్టీస్ చేయొచ్చు, మనం మత ప్రచారం చేయొచ్చు అనేటటువంటి ఆ చట్టం ఉంది కదా. మరి దాన్ని అపోజ్గా మనం ఈ రకంగా ఏంటి మతం మారితే దళితులకు ఇబ్బంది అని టైటిల్ పెట్టి మనం ఆ రకంగా అసలు ఇది భయ ఆందోళనకు గురి చేసే విధంగా లేదంటారా? జర్నలిస్ట్ సాయి గారు, మీరు ఒకవేళ చెప్పదలుచుకున్నటువంటి విషయం, ఒకవేళ మీరు SC వారు మతం మారితే మీరు reservation కోల్పోతారు, ఇగో ఇది ప్రూఫ్, మీరు ఆంధ్రప్రదేశ్లో అలా జరిగింది, మద్రాసులో అలా జరిగింది అనేది అదా ప్రూఫ్? అదే నా ప్రూఫ్ ఏంటి చెప్పండి? అది కాదు కదా ప్రూఫ్. ఇగో రాజ్యాంగంలో ఈ రకంగా చట్టాన్ని ఉంది, లేకుంటే ఈ చట్టాన్ని కొత్తగా పుట్టించాం మేము, ఏమైనా ఉంటే చెప్పండి. అదేమి లేకుండా ఇగో ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ జరిగింది, మద్రాసులో అలా జరిగింది, అక్కడున్నటువంటి సందర్భాలు ఏమై ఉన్నది ఎవరికైనా తెలుసా? మాకైతే ఏం తెలియదు మరి ఇప్పటికొచ్చి.
కాబట్టి సరైన ఆధారాలు ఏమైనా ఉంటే చెప్పండి. అంతేగాని ఏం ఆధారాలు లేకుండా భయ ఆందోళనకు గురి చేసే విధంగా మతం మారితే కోల్పోతారు అని చెప్పి ఏవేవో విషయాలు చెప్పడం అనేది అది సరైనటువంటి విధానం కాదని నాకు అనిపించి, వారు అందరూ కూడా ధైర్యాన్ని తెచ్చుకోండి. ఒకవేళ మతం మారడం ద్వారా కోల్పోతాం కొన్ని విషయాలంటే, ఎందుకు దేవునిని విశ్వసించడం ద్వారా ప్రాణాలను కోల్పోయిన వారు చాలామంది ఉన్నారు. ఉన్నారా లేరా? ఉన్నారు. కాబట్టి ధైర్యం కలిగి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను.